ఎస్ ఫ్రెండ్స్, మరి మనం మన జీవితంలో ఇప్పుడు వరకు మన ఎదుగుదలకి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేద్దాము. ఇందాక మీనా మేడం చెప్పిన విధంగా చిన్నప్పటి నుండి ఎంతో మంది దగ్గర నుండి ఎన్నో నేర్చుకుని ఉంటాం. ఈ రోజున మనం ఇంత గొప్ప స్థితిలో ఉన్నాము అంటే మన చుట్టూ ప్రపంచంలో మనకి ఎంతో మంది ఎన్నో విషయాలు నేర్పుతూ వచ్చారు. ఈ రోజున మీరందరూ కూడా మిమ్మల్ని మీరు తెలుసుకోవాలనే తపనతో మరి అరుణాచలం దాకా వచ్చి ఈ అరుణాచలం 11 రోజులు జరుగుతున్న ఈ యొక్క మౌన ధ్యాన దీక్షలో మీరు పాల్గొని అక్కడ ఎంతో సాధన చేస్తున్న మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి మీనా మేడం గారి ఆధ్వర్యంలో మీరందరూ ఆ గొప్ప సాధన చేస్తూ మౌనంలో ఉంటూ మిమ్మల్ని మీరు తెలుసుకునే ప్రయత్నం చేయడం అనేది చాలా గొప్ప విషయము. మనకి ప్రథమంగా కావాల్సిన విషయం అది. మనం ఈ జీవితంలో ఏం తెలుసుకోవాలి అంటే, ఏం సంపాదించాలి అంటే మన గురించి మనం తెలుసుకోవాలి. మన గురించి మనకి తెలుసుకోవడానికి కావలసిన ఆ శక్తిని సంపాదించుకోవాలి, ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అదే మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు మనకు తెలియజేసింది. ఒకసారి మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి క్లాప్ చేసుకుందాము. మనకి లైఫ్ లో చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి ఉంటాము, స్కూల్లో చదువుకున్నాము. టీచర్స్ డే, ఉపాధ్యాయ దినోత్సవము. ఈ రోజున ఉపాధ్యాయ దినోత్సవము. మనకి స్కూల్ లెవెల్లో ఉన్నప్పుడు ఉపాధ్యాయుడు అంటాము. తను ఏదైతే అధ్యయనం చేశాడో, తను ఏదైతే నేర్చుకున్నాడో, తను ఏదైతే తెలుసుకున్నాడో ఆ తెలుసుకున్న విషయాల్ని మనకి అర్థమయ్యే రీతిలో చెప్పేవాళ్ళే ఉపాధ్యాయులు. తను నేర్చుకుంటూ ఉపాధ్యాయుడు ఎవరైనా అంటే నిరంతర విద్యార్థి. ఎవరు నిరంతరం నేర్చుకుంటూ ఉంటారో వాళ్ళే నిజమైన ఉపాధ్యాయులు. తను నేర్చుకున్న విషయాన్ని ఇతరులకు బోధించేవాడు ఉపాధ్యాయుడు. మనము స్కూల్ లెవెల్లో ఉన్నప్పుడు ఉపాధ్యాయుడు అంటాము. ఆ స్కూల్ లెవెల్ దాటి కాలేజీకి వెళ్ళిన తర్వాత కాలేజీలో ఉన్న ఉపాధ్యాయులు అంటాం, లెక్చరర్స్ అంటాం. జస్ట్ లెక్చర్ ఇస్తారు అంతే, ప్రసంగిస్తారు. ఎదుటి వాడికి అర్థం అవుతుందా అర్థం అవడం లేదా అనేది అనవసరం అని తను ఒక ప్రసంగాన్ని ఇస్తారు, తనకు తెలిసిన విషయాల్ని ప్రసంగిస్తారు అంతే. ఆ నెక్స్ట్ లెవెల్ దాటి మనం ఒక యూనివర్సిటీకి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటారు వాళ్ళని? ప్రొఫెసర్స్ అంటారు. టీచర్స్ అంటారు, లెక్చరర్స్ అంటారు, ప్రొఫెసర్స్ అంటారు. ప్రొఫెసర్స్ అంటే ఎవరు? ఆచార్యుడు. తను తెలుసుకున్న విషయాన్ని అంటే రీసెర్చ్ చేసి తను ఆ డీప్ లెవెల్లో దాని గురించి అవగాహన పొంది తను ఆచరించి ఆ విషయాన్ని మనకి ఆచరింపజేసేవాడు ఆచార్యుడు, ప్రొఫెసర్స్. కాబట్టి ఇక్కడ మన జీవితంలో మనం ఎదుగుతున్న క్రమంలో గమనించినట్లయితే మనకు అందరూ బోధించేవాళ్ళు, అందరూ చెప్పేవాళ్ళే. కానీ ఆ ఎదుగుతున్న క్రమంలో ఏమవుతుంది అంటే మనకి ముందు తను తెలుసుకున్న విషయాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పారు. తర్వాత తను తెలుసుకున్న విషయాన్ని జస్ట్ లెక్చర్ ప్రసంగాన్ని ఇచ్చారు. తర్వాత వాళ్ళు తెలుసుకున్న విషయాన్ని తను ఆచరిస్తూ మనకి ఆచరింపజేసే ప్రయత్నం చేశారు. ఇలా భౌతిక ప్రపంచంలో ఆ యొక్క ఉపాధ్యాయులు ఎన్నో కేటగిరీస్ ఉన్నాయి. కానీ ఈ కేటగిరీస్ దాటుతూ ఏది వీళ్ళందరూ ఏం చెప్పినా కూడా ఈ భౌతిక ప్రపంచం గురించే, ఈ భౌతిక శరీరం గురించే. కాబట్టి ఎవరైతే ఈ భౌతిక శరీరాన్ని దాటి మనకు ఒక సత్యాన్ని తెలియజేయగలుగుతారో వాళ్ళే నిజమైన గురువులు. మనకి ఈ రోజున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవం. మరి ఆయన జన్మదినోత్సవం, ఆయన ఉత్తమ ఉపాధ్యాయుడిగా మరి ఎన్నో సేవలు అందించారు ఆయన. ఆయన జన్మదినాన్ని మనం ఈ రోజున ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అంటే చూడండి, ఒక ఉపాధ్యాయుడిగా ఉన్న ఒక సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకున్నాం అంటే ఎంత గొప్ప ఉపాధ్యాయుడు ఆయన, ఎంత గొప్ప జ్ఞానాన్ని ఆయన సంపాదించుకున్నారు. మరి అలాంటి ఒక ఉపాధ్యాయుడు, ఉత్తమ ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయ వృత్తికే మరి గొప్ప పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ గారు. మరి అలాంటి వ్యక్తి ఏమీ చదువుకొని కనీసం ఒంటి మీద పూర్తిగా బట్టలు కూడా వేసుకోనటువంటి, కనీసం నోటి నుండి ఒక మాట కూడా మాట్లాడినటువంటి, తన దగ్గర ఏమీ లేదు, తను ఉన్నాడు అంతే. అలాంటి ఒక వ్యక్తి దగ్గరికి వచ్చి చేతులు కట్టుకొని ఆయన్ని ప్రశ్న, ఆయన దగ్గర ఏదైనా ఒక విషయం తెలుసుకోకపోతానా అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో మరి ఆయన దగ్గరికి వచ్చి కూర్చున్నారు సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆయన దగ్గర ఏముందయ్యా అంటే భౌతికంగా ఏమీ లేదు. మరి ఆయన దగ్గర ఏముంది అంటే ఆత్మపరంగా ఎంతో జ్ఞానం ఉంది. నేను అనే దాని గురించి తను తెలుసుకోవడమే కాకుండా ప్రపంచానికి అందరికీ తెలియజేసిన రమణ మహర్షి దగ్గరికి ఆయన వచ్చి కూర్చునేవాళ్ళు. ఎంతమంది తెలుసు ఈ విషయం మీకు? ఎవరికైనా తెలుసా? తెలుసా? ఎవరికి తెలీదా? తెలుసా తెలీదు ఎవరికన్నా? చెప్పండి, మాట్లాడండి ఎవరన్నా. ఉపాధ్యాయుడు అయ్యుండి కూడా మరి ఏమీ చదువుకోనటువంటి, భౌతికంగా ఏమీ ఆయన దగ్గర లేనటువంటి ఒక సాధారణమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి రమణ మహర్షి గారి దగ్గరికి వచ్చి ఎందుకు కూర్చోవాల్సిన అవసరం వచ్చింది? ఆయనకి ఆల్రెడీ అంతా తెలుసు కదా. ఆయన ఉత్తమ ఉపాధ్యాయుడు, ఆయన యొక్క జన్మదినాన్నే ఉపాధ్యాయులుగా దినోత్సవంగా జరుపుకునేంతటి గొప్ప ఉపాధ్యాయుడు ఆయన. మరి అలాంటి వ్యక్తి ఏం తెలుసుకునే తపనతో రమణ మహర్షి దగ్గరికి వచ్చారు? భౌతికంగా మనం ఎంత తెలుసుకున్నా కూడా అది కేవలం ఒక చున్నా మాత్రమే. ఆధ్యాత్మికంగా మనం తెలుసుకోవాలి. ఆ ఆధ్యాత్మికతే మనం ఆధ్యాత్మికంగా తెలుసుకున్న తర్వాత, ఆత్మ గురించి అవగాహన పొందిన తర్వాత, నేను అనేది మనకి ఆ ఎరుకలోకి వచ్చిన తర్వాత నువ్వు చేసిన ప్రతి సున్నా కూడా అది వాల్యూ అడిషన్ అవుతుంది. ఆ ఒకటి వచ్చినప్పుడు, ఒకటి రానంత వరకు నువ్వు ఎంత నేర్చుకున్నా, ఏం చదువుకున్నా, ఎన్ని డిగ్రీలు వచ్చినా కూడా, ఎన్ని క్వాలిఫికేషన్ నువ్వు సంపాదించినా కూడా అది నిర్వీర్యమే. దానివల్ల ఎక్కడా కూడా నీకు సంతృప్తికరమైన జీవితాన్ని అది అందించలేదు. విషయం సర్వేపల్లి రాధాకృష్ణ గారికి తెలుసు కాబట్టి ఆయన ఆత్మజ్ఞానం పొందడానికి రమణ మహర్షి గారి దగ్గరికి వచ్చేవాళ్ళు. సార్ రమణ మహర్షి గారికి గట్టి క్లాప్ చేద్దాం. కాబట్టి ఆయన తెలుసు, నేను అనేది తెలుసుకుంటే జీవితం ఎలా ఉంటుందో సర్వేపల్లి రాధాకృష్ణ గారికి తెలుసు. కానీ ప్రపంచమంతా ఉత్తమ ఉపాధ్యాయులుగా ప్రశంసిస్తున్నా కూడా కాదు, నేను ఇంకా తెలుసుకోవాల్సింది ఉంది, నేను ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది, నేను ఇంకా ఎదగవలసింది ఉంది అని ఆయన తప్పించారే తప్పనించి ఆయన ఆగిపోలేదు. నాకు భౌతికంగా ఎంతో తెలుసు, కానీ ఆధ్యాత్మికంగా ఆత్మపరంగా నేను నేర్చుకోవాలి. ఆ నేర్చుకోవడానికి ఎవరున్నారు ఎవరున్నారు అనే వెతుకులాటలో ఆయనకి రమణ మహర్షి దొరికారు, దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. కాబట్టి ఎక్కడా కూడా మనకేదో తెలుసు అనుకుంటే అది ఒక భ్రమ అవుతుంది. మనం ఎంతో తెలుసుకోవాలి. తెలిసింది గోరంతే, తెలియండి కొన్నంత. ఆధ్యాత్మికతలోకి వచ్చిన తర్వాత, ధ్యానంలోకి వచ్చిన తర్వాత మనం తెలుసుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఇదే. ధ్యానంలోకి రాకముందు ఏమనిపిస్తుంది అంటే నాకు అంతా తెలుసు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత తెలుసుకునే విషయం ఏంటంటే నాకు తెలిసింది గోరంతే. ఏ స్థాయికి వెళ్ళినా కూడా అక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంకెంతో తెలుసుకోవాల్సింది ఉంది అనే విషయమే తెలుసుకుంటేనే నువ్వు ఆ స్థాయిలో ఉన్నట్లు, లేకపోతే ఆ స్థాయిని కోల్పోయి జీవించాల్సి వస్తుంది. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఈ రోజు మనకెంతో స్ఫూర్తి. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి మనం ఈ రోజు నేర్చుకోవడంలో. ఆయన అందరూ ఉత్తమ ఉపాధ్యాయుడిగా అనుకుంటున్నప్పటికి కూడా నేను ఇంకా తెలుసుకోవాల్సి ఉంది, నేను ఇంకా నేర్చుకోవాల్సి ఉంది, నేను ఇంకా ఎదగవలసి ఉందని ఆయన ఆ యొక్క నేర్చుకోవడం పట్ల పరితపించారు. ఆయన మనకు కూడా ఆ పరితపన ఉండాలి. ఇప్పుడు ఆ యొక్క తెలుసుకోవాలనే జిజ్ఞాస మన లోపల ఉండాలి. ఇప్పుడు మాత్రమే మనము ఆధ్యాత్మికంగా మరింత ఎదగలుగుతాము. దానికి ఉత్తమమైన మార్గము ధ్యానము, నీ లోపలికి నువ్వు ప్రయాణించడము. ఎవరైతే ఎంత గొప్పగా సాధన చేస్తారో, ఎవరైతే ఎంత గొప్పగా మౌనంలో ఉంటారో వారు మాత్రమే వారు తెలుసుకున్న విషయాల్ని అవగాహన పరచుకోగలుగుతారు. అప్పటి వరకు వారికి విషయాలు తెలుసు అంతే. ధ్యానం చేయనంత వరకు, వారు మౌనంలో ఉండనంత వరకు వాళ్ళు ఎన్ని విషయాల్ని తెలుసుకున్నా కూడా వాళ్ళకి తెలుసు అంతే. తెలుసుకున్న విషయాన్ని అర్థం చేసుకుంటే కానీ ఆచరణలో పెట్టలేము. తెలుసుకున్న విషయం అర్థం కానంత వరకు అది ఆచరణలోకి రాదు. అర్థం కావాలి అంటే అవగాహన పెరగాలి. అవగాహన పెరగాలి అంటే దానికి ఉన్న ఏకైక మార్గము ధ్యానమే my dear friends. ధ్యానాన్ని మించిన పరిష్కార మార్గము ఇంకోటి లేనే లేదు. అందువల్లే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఎవరు ఏ సమస్యతో వెళ్ళినా కూడా దానికి ఉన్న పరిష్కార మార్గము ధ్యానమనే చెప్పేవాళ్ళు. నాకు ఈ సమస్య ఉందండి, నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను అంటే, అవునా ధ్యానం చేయి అనేవాళ్ళు పత్రి సార్. సమస్య ఏదైనా కానీ మందు ఒకటే. కాబట్టి ఎవరి సమస్యని వాళ్లే పరిష్కరించుకోగలుగుతారు. ఎప్పుడయ్యా అంటే వారు ధ్యానం చేసినప్పుడు. కాబట్టి ఇక్కడ అందరూ కూడా ఎంతో గొప్పగా ధ్యానం చేస్తున్నారు. వారందరికీ ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం. మనమందరం ఆ రమణ మహర్షి సన్నిధానంలో ఉన్నాము. ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు గాంచిన ఎంతో మందిని తన దగ్గరికి రప్పించుకోగలిగిన ఆ రమణలు సన్నిధానంలో మనం ఉన్నాము. కాబట్టి ఆ రమణ మహర్షి గురించి మరింత తెలుసుకుందాము. ఏం చెప్పడానికి ఆయన ప్రయత్నించారు జీవితకాలం? ఆయన చెప్పింది ఏం లేదు, ఒకటే మాట, నువ్వెవరు? ఆ ఒక్క మాటలోనే సృష్టి అంతా దాగి ఉంది. ఆ ఒక్క విషయం తెలుసుకోగలిగితే చాలు, ఈ సృష్టి అంతా నీకు తెలిసినట్లే. ఆ ఒక్క విషయం నువ్వు తెలుసుకోకుండా సృష్టి అంతా తెలుసుకునే ప్రయత్నం చేసినా కూడా నీకేమీ తెలియనట్లే. కాబట్టి my dear friends, మనము కుమారస్వామి లాగా ప్రపంచమంతా చుట్టూ రావాల్సిన అవసరం లేదు. నువ్వు అక్కడే ఉన్న ఆ శివుడి చుట్టూ, శివుడు అంటే ధ్యానానికి ప్రతీక. అన్నం పరబ్రహ్మ స్వరూపం అయితే శివుడు ధ్యానానికి ప్రతిరూపం. కాబట్టి శివుడు అంటే ధ్యానం. వినాయకుడు ఏం చేశాడు? ధ్యానం చేశాడు. శివుడు చుట్టూ తిరిగాడు. శివుడు అంటే ధ్యానానికి ప్రతీక, పార్వతి అంటే శక్తికి ప్రతీక. కాబట్టి ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు ప్రపంచం అంతా తిరగాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళి ఏదో నేర్చుకోవాల్సిన అవసరం లేదు. తన దగ్గర తను కూర్చుని తనతో తను మమేకం అవగలిగితే అక్కడ నేను అనేది అర్థమవడం మొదలవుతుంది. అదే వినాయకుడు చేసిన విషయం. ఆ వినాయకుడు ఆ శివుడు చుట్టూ తిరిగినప్పుడు ఏమైంది? కుమారస్వామి ఎక్కడెలా కూడా కుమారస్వామి కంటే ముందు వినాయకుడు కనబడుతూ ఉండేవాడు. ధ్యానం యొక్క గొప్పతనం అది. కాబట్టి మనం చేస్తుంది ఆషామాషా విషయం కాదు, ఆషామాషా పని కాదు. నేను అందరిలాగా ఏదో కొద్దిసేపు ధ్యానం చేస్తాను అనుకోవాల్సిన అవసరం లేదు. ధ్యానం అనేది ఈ భూమి మీద ఒక ఉత్కృష్టమైనది. కాబట్టి మీరందరూ ఇతోధికంగా ధ్యానం చేయాలి. ఎంతసేపు వీలైతే అంతసేపు ధ్యానం చేయాలి. మీకు అవకాశం ఉన్నప్పుడల్లా మన గురుస్థానికి, అరుణాచలానికి వచ్చేయండి. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండిపోండి. ఇది Gurusthan మీది. మీకు ఇక్కడ సకల సౌకర్యాలు. మీరు పుట్టింటికి వస్తే మీకు ఎలా అయితే మీ అమ్మా నాన్న మిమ్మల్ని స్కూల్లో పెట్టి చూసుకుంటారో ఇక్కడ కూడా అంతే మిమ్మల్ని చూసుకుంటారు. కానీ మీరు చేయవలసింది ఇక్కడ చక్కగా ధ్యానం చేయాలి, చక్కగా మౌనంలో ఉండాలి, చక్కగా సేవ చేయాలి. ఈ మూడే మీరు చేయాల్సింది. ఇంతకు మించి చేయడానికి ఏం లేదు. ఇక్కడ ఈ భూమి మీద మనం చేయగలిగిన మూడే మూడు. ఒకటి ధ్యానం చేయాలి, రెండోది సాధ్యమైనంత మౌనంగా ఉండాలి, మూడోది సేవ చేయాలి. ఇదే మనం ఈ రోజున గురువుల దగ్గర నుండి నేర్చుకోవాల్సిన విషయం. పత్రి సార్ ఏం చేశారు? ఆయన ధ్యానం ఆయన చేశారు. ఆయన వీలున్నప్పుడల్లా మౌనంగా ఉండేవాళ్ళు. అవసరం అయితేనే నోరు తెరిచేవాడు, మిగతా అప్పుడు నోరు మూసుకుని ఉండేవాళ్ళు. ఆయన ఒక సందర్భంలో సంవత్సరం పాటు కంప్లీట్ గా మౌనంలో ఉన్నారు ఆయన. మూడోది సేవ. ఆయన ఎంత సేవ చేశారో, ఆయన ఎంతమంది వాళ్ళ జీవితాలను ఉద్ధరించుకోవడానికి సహాయ సహకారాలు అందించారో, కొన్ని లక్షల మందిని జ్ఞానులుగా, శాకాహారులుగా, మరి ఆధ్యాత్మికవేత్తలుగా తీర్చిదిద్దారు. అలాంటి సేవ చేయాలి మనం. ఈ మూడే my dear friends మనం చేయాల్సింది. ఇంతకు మించి మనం చేయడానికి ఏం లేదు. కాబట్టి ఈ రోజున మనము ఈ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా మనకి చిన్నప్పటి నుండి ఎవరైతే మనకి బోధిస్తూ వచ్చారో, తెలియజేస్తూ వచ్చారో, కొంతమంది మనకి టీచర్స్ అనే కాదు, స్కూల్లో పాఠాలు చెప్పిన వాళ్ళే కాదు, జీవితంలో కూడా ఎంతో మంది పాఠాలు మనం నేర్పించుంటారు. ఒకరు మనల్ని మనకు సహకరిస్తూ మనకి సహాయం చేస్తూ, మనతో ఉంటూ, మనల్ని ప్రోత్సహిస్తూ మనకి ఎన్నో మన ఎదగడానికి కారణం అయి ఉంటారు. కొంతమంది విమర్శిస్తూ మనల్ని ఎప్పటికప్పుడు వెనక్కి లాగుతూ మనల్ని కష్టపెడుతూ మనకి ఎన్నో పాఠాలు నేర్పుకుంటారు. ఇద్దరు గురువులు, ఇద్దరు నేర్పిన వాళ్ళే కాబట్టి ఇద్దరికి కృతజ్ఞతలు ఉండాలి. పత్రి సార్ చెప్పారు 18 ఆదర్శ సూత్రాల్లో మనమందరం కూడా గురువులుగా విరాజిల్లాలి అని చెప్పారు. గురువులుగా విరాజిల్లడం అంటే కాషాయం వేసుకోవడము, గడ్డం పెంచుకోవడము, లేకపోతే మళ్ళా మెల్లో మాలలు ధరించడము, ఇది కాదు గురువుగా విరాజిల్లడం అంటే. గురువుగా విరాజిల్లడం అంటే ఏంటయ్యా అంటే, ఎవరైతే మన జీవితంలో ఒక వ్యక్తి తారసపడ్డాడో ఆ వ్యక్తిని గురువుగా చూస్తూ, గురువుగా స్వీకరిస్తూ తన దగ్గర నుండి మనం ఏమైతే నేర్చుకోవాలో అది నేర్చుకోవడమే మనం గురువుగా విరాజిల్లడం అంటే. మన జీవితంలో వచ్చిన ప్రతి ఒక్కరిని గురువుగా చూడగలగాలి మనం. ప్రతి ఒక్కరి దగ్గర మనం నేర్చుకోగలగాలి. ఆడిదేమో నిన్న వచ్చాడు కదా, చిన్నపిల్లడు, వాడి దగ్గర మనం ఏం నేర్చుకుంటాము, అట్లేం లేదు. ఎవరి దగ్గర నుండి అయినా మనం నేర్చుకోవచ్చు. ఒకరి దగ్గర నుండి నువ్వేమి నేర్చుకోలేకపోతున్నావు అంటే నీలో ఎక్కడో నేర్చుకునే ఆ తత్వం అనేది కోల్పోయావు. లేకపోతే ఆ వ్యక్తి పట్ల నువ్వు నేర్చుకోలేకపోతున్నావు అంటే నీలో ఎక్కడో అహంకారం పెరిగింది. ఆ అహంకారం వల్లే మనం అక్కడ నేర్చుకోలేకపోతున్నాం. అక్కడ నేర్చుకోవాల్సింది ఆ అహంకారపు తాలూకు అజ్ఞానం వల్ల, అంధకారము మనకి అలవటించడం వల్ల మనం ఏమవుతుంది, అక్కడ చూడలేకపోతున్నాం మనం నేర్చుకోవాల్సిన విషయం. కాబట్టి ఎప్పుడూ కూడా మనం జ్ఞానవంతులుగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఎదుటి వాడిని చూడంగానే ఎస్ ఇతను నాకు తారసపడ్డాడు, ఇతని దగ్గర నుండి నేను ఏమి నేర్చుకోవచ్చు అని వెతుకులాడాలి మనం. అంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఎప్పుడు చేసేవాళ్ళు. ఈ రోజు వచ్చి ధ్యానం చేసిన వ్యక్తి అయినా కూడా నేను అనుభవం చెప్తాను అంటే ఆయన ఇలా చెవులు లిక్కించి వినేవాడు. ఆయన అంత తపన ఉండాలి వినడం పట్ల, అంత తపన ఉండాలి నేర్చుకోవడం పట్ల. ఆయనకి ఎంతటి కృతజ్ఞత భావము. ఆయన ఎప్పుడో సొసైటీ స్టార్ట్ అవ్వకముందు ఆయనకి చిన్న చిన్న సహాయాలు చేసిన వారికి కూడా ఆయన చివరి రోజు వరకు ఎప్పుడూ ఆ కృతజ్ఞత భావంతో ఉండేవాళ్ళు. ఆ కృతజ్ఞత ఉండాలి మన జీవితంలో. మనకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మన ఎదుగుదలకు కారణమైన ప్రతి ఒక్కరి పట్ల మనం కృతజ్ఞతతో ఉండాలి. ఈ భూమి మీద మనము ఎంతటి కృతజ్ఞతతో ఉంటామో అంతగా నేర్చుకుంటాము, ఎంతటి కృతజ్ఞతతో ఉంటామో అంతగా ఎదుగుతాము. ఇవన్నీ కూడా ఈ రోజున ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా మనం నేర్చుకోవాల్సిన గొప్ప గుణాలు. ఈ గుణాలు ఉంటేనే గురువు అవుతాము. ఈ గుణాలు లేకపోతే మనం గురువు కాము, గురువుగా విరాజిల్లలేము. కాబట్టి my dear friends, ఈ రోజు ఈ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా మనం అందరము ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర నుండి ప్రతి ఒక్కరము నేర్చుకోవాలి. మనందరము ఒకరి దగ్గర నుండి ఒకరు నేర్చుకోవడానికి వచ్చాము, అంతే తప్పనించి ఎవరు ఎవరికి ప్రత్యేక గురువు లేరు. అందరూ అందరికీ గురువులే. అందరము అందరి దగ్గర నుండి అన్ని నేర్చుకోవడానికి ఈ భూమి మీదకి వచ్చాము. మీనా నా గురువు, నేను మీనాకి గురువుని. సార్ మీనా మేడం గట్టి క్లాప్ చేద్దాం. నేను మీనా మేడంకి నేనేం గురువుని కాదు, కానీ గురువుని కాకుండా కూడా లేను. ఆమె నాకు గురువు, నేను ఆవిడ గురువు. ఆమె దగ్గర నుండి నేను నేర్చుకోవాలి, నా దగ్గర నుండి ఆమె నేర్చుకోవాలి. అందువల్లే ఇద్దరం కలిసి ఉన్నాము. ఎవరు ఎవరి నుండి నేర్చుకోకపోయినా వాళ్ళు ఎదుగుదలను కోల్పోతారు.
నేను మీనా మేడం దగ్గర నుండి నేను నేర్చుకోలేకపోతే నేను నా ఎదుగుదలను కోల్పోతాను, అంతే, నాకే నష్టం. మీనా మేడం నా దగ్గర నుండి నేర్చుకోలేకపోతే తన ఎదుగుదలను కోల్పోతుంది, తనకే నష్టం. కాబట్టి ఇక్కడ ఎవరు ఎవరి నుండి ఏం నేర్చుకోలేకపోయినా కూడా వారికే నష్టము. మన జీవితంలో ఏ ఒక్కరితో మనం కలిసామన్నా కూడా కారణం ఏంటంటే తన దగ్గర నుండి ఏదో నేర్చుకోవాలి. మనం నేర్చుకోలేకపోతున్నాం అంటే మనమే నష్టపోతాము, మనమే కోల్పోతున్నాం మన ఎదుగుదలని. కాబట్టి నేర్చుకోవాలి. నేర్చుకోవాలి అంటే ఒకటి, ఎప్పుడు కృతజ్ఞత భావంతో ఉండాలి. రెండోది, ఎప్పుడు ధ్యానం చేయాలి, ఎప్పుడు మౌనంగా ఉండాలి. ఇవే మనం ఈ రోజు నేర్చుకో ప్రయత్నం చేయాల్సిన విషయాలు. ఇంతే. నిరంతరము నేర్చుకునే ప్రయత్నం చేయాలి. తన్నే గురువు అంటారు. ఉపాధ్యాయుడు అంటే నిరంతరము నేర్చుకునేవాడే నిరంతర విద్యార్థి ఉపాధ్యాయుడు అంటే. కాబట్టి నేర్చుకోవడం తెలుసుకోవాలి ఈ రోజు నుండి. ఇప్పుడు ప్రతి క్షణము నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్నది మనకి అవగాహనలోకి రావాలి అంటే, అర్థం కావాలంటే, ఆచరించాలి అంటే ఖచ్చితంగా ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేసిన తర్వాత మనం ఎప్పుడైతే ఆచరించడం మొదలు పెడతామో మనం ఆచార్యులం అవుతాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆచార్యులు, ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం. ఎప్పుడైతే మనం ఆచరించడం మొదలు పెట్టామో, ఆచరిస్తున్నప్పుడు మనకి అర్థం అవడం మొదలవుతాము. మనము ఈ కేవలం ఈ మేను కాదు, ఈ మేనులో ఉన్న కేవలం నేను అనేది ఈ కేవలం ఈ మేనులోనే లేదు, అంతటా విశ్వమంతటా వ్యాపించి ఉంది నేనే అనే విషయం ఎప్పుడైతే అవగతం అవుతుందో వాళ్ళే గురువు అవుతారు. ఆ యొక్క బరువుని దించుకున్న వాడే గురువు. మనం చిన్నప్పుడు చదువుకుని ఉన్నాం లఘువు గురువు అని. కాబట్టి మనకి ఆ యొక్క ఆ బరువుని చేసుకుని మనము అంతా ఏం లేదు, నేను చేస్తుంది ఏం లేదు, నా ద్వారా చేయబడుతుంది అని ఆ యొక్క ప్రవాహంలో అలా పోతూ ఉంటాడో, ఒక సాక్షిగా చూస్తూ ఉంటాడో వాడే నిజమైన గురువు.